హాయ్ ఫ్రెండ్స్, స్వీట్ కార్న్ అయితే చూడండి, మొత్తానికి అయితే తొక్క అయితే పైన తొక్క అయితే మొత్తం ఒలిచేసా. ఇప్పుడైతే స్వీట్ కార్న్ అయితే మొక్క ముక్కలించుకుందాం. రెండే చేసిన చూడు, పక్కన పెట్టుకున్నా, ఇవి కూడా రెండు చేసిన. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే వాటర్లో వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇది అదే వాటర్లో వేద్దాం ఫ్రెండ్స్. ఈ నాలుగు ముక్కలు కూడా వాటర్లో వేసిన తర్వాత దీంట్లో ఉప్పేసి, ఉప్పైనా సాల్ట్ అయినా వేసి మనమైతే గ్యాస్ పైన పెడదాం రండి.
అయితే స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. చూడు కింద స్టవ్ అయితే తిప్పిన, ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తీసుకున్న ఇది స్టవ్ పైన పెడదాం. చూడండి, స్టవ్ పై పెట్టిన తర్వాత సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఉడికేంత వరకు అయితే మనం వెయిట్ చేయాలి, చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మన అయితే తయారైపోయింది చూ ఫ్రెండ్స్. చూడండి, స్వీట్ కార్న్ తయారైపోయింది మనకైతే. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడు తిని చూద్దాం ఎలా ఉందనేది.
ఇప్పుడే తిందాం ఫ్రెండ్స్, ఎలా ఉందో మీకు చూపిస్తా. స్వీట్ కార్న్ అనేది తీసుకున్నా ఫ్రెండ్స్ నేనైతే. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీకు ఎవరికైనా మీలో ఎవరికి ఎంతమందికి స్వీట్ కార్న్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? స్వీట్ కార్న్ చాలా బాగుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన వీడియోలు వస్తూనే ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ ఉంటే ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మన ఛానల్ మిస్ అవ్వద్దు, మన మన వీడియోలు కూడా మిస్ అవ్వద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, thank you.